నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జూన్ 30 తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు నిర్వహిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే వేల మంది ప్రవాసులను అరెస్టు చేసిన తర్వాత వాళ్లకు ఆశ్రయం కల్పించేందుకు, వాళ్ళను ఒక చోట ఉంచేందుకు వసతి కేంద్రాలు, షెల్టర్లను ఏర్పాటు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. తనిఖీలలో పట్టుబడే ప్రవాస కార్మికుల కోసం 4 షెల్టర్లను ఏర్పాటు చేయనున్నట్లు కువైట్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో చట్టవిరుద్ధమైన ప్రవాసులు తమ యొక్క బసను చట్టబద్ధం చేయడానికి అనుమతించే క్షమాభిక్ష వ్యవధి కానూన్ ముగిసిన వెంటనే కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించే తనిఖీల సమయంలో పట్టుబడిన ప్రవాసులకు వసతి కల్పించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ 4 కేంద్రాలను, 4 షెల్టర్లను సిద్ధం చేసింది. ఆ యొక్క షెల్టర్ల వివరాలు మనం చూసుకుంటే కాల్తాల్ జైల్, సులేబియా జైలు కాంప్లెక్స్ లోని జువైనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ భవనం, అలాగే ప్రవాసుల కోసం షెల్టర్ మరియు యుఎన్ రౌండ్ అబౌట్ సమీపంలోని general administration of residence investigation బిల్డింగులో 3500 మందికి వసతి కల్పించే విధంగా శిబిరాలను ఏర్పాటు చేశామని చెప్పి, ఎవరైతే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఉన్నారో వాళ్ళందరినీ ఆ యొక్క షెల్టర్లలో నిర్బంధించి చట్టపరమైన చర్యలు, చట్టపరమైన విధానాలు, ప్రక్రియలు పూర్తయిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి, మళ్లీ వాళ్ళు భవిష్యత్తులో కువైట్లోకి రాకుండా ఈ యొక్క 4 సెంటర్లలో వాళ్ళను ఉంచి వెంట వెంటనే వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.